Welcome to exclusive field report. Pathapatnam honey trap కేసులో ఐదుగురి అరెస్ట్. నెల్లూరు సెంట్రల్ జైల్లో అధికారుల చేతివాటం. స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్గా భారతీయ జనతా పార్టీ నయా ప్లాన్. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఏసీబీ దూకుడు. ఆయా అంశాలపై కాకినాడ నుండి కామేశ్వరరావు, నెల్లూరు నుండి నరేష్, హైదరాబాద్ నుండి నాగేంద్ర కుమార్ ఫీల్డ్ రిపోర్ట్లో అందిస్తారు. Welcome to all. ముందుగా మనం నెల్లూరు వెళ్దాం. నెల్లూరు సెంట్రల్ జైల్లో అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఖైదీల నుండి జైలు సూపరింటెండెంట్ రాజారావు డబ్బులు వసూలు చేస్తున్నారు. జైల్లో ఉన్న సమయంలో ఖైదీలను బాగా చూసుకునేందుకు నగదు వసూలు చేస్తున్న వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. బంధువులతో ములాఖాత్ పెట్టించేందుకు లంచం డిమాండ్ చేస్తున్నట్టు వెలుగు చూసింది. ఇటీవల ఒక కేసులో రాకేష్ అనే వ్యక్తి శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. ఆ సమయంలో సూపరింటెండెంట్కు అతడు లంచం ఇచ్చాడు. ఈ క్రమంలోనే తన సోదరుడు రిమాండ్కు వస్తున్నాడని బాగా చూసుకోవాలని రాజారావుకు రాకేష్ ఫోన్ చేశాడు. ఈ ఆడియో సంభాషణలో మందుబాటలు పంపించాలని సూపరింటెండెంట్ అనడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో ఈ ఆడియో వైరల్గా మారింది. దీనిపై అధికారులు విచారణను చేపట్టారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ నరేష్ అందిస్తారు. నరేష్,
మూర్తి, మొత్తానికి నెల్లూరు సెంట్రల్ జైలు ప్రస్తుతం ఎవరైతే సూపరింటెండెంట్ రాజారావు ఉన్నారో ఆయన యొక్క ఆడియో ఏదైతే టేప్ బయటికి రావడంతో ఒక్కసారిగా కూడా వైరల్ అవడంతో ప్రస్తుతం సెంట్రల్ జైలు రాజభోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నెల్లూరు సెంట్రల్ జైలు నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఖైదీలుగా వెళ్ళినటువంటి వ్యక్తులు సూపరింటెండెంట్ రాజారావు గారితో మాట్లాడినటువంటి సంభాషణ ఏదైతే ఉందో ఆ ఆడియో క్లిప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితిలో ఒక్కసారిగా కూడా ఆ ఆడియో వింటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సెంట్రల్ జైల్లో వెళ్ళినటువంటి ఖైదీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాజభోగాలు అందించేందుకు డబ్బులు కొడితే చాలు, అక్కడ ఏ పనైనా కూడా పూర్తిగా అవుతుంది. అయితే సెంట్రల్ జైల్లో ప్రజెంట్ అయితే పూర్తి స్థాయిలో ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. అక్కడ నియమ నిబంధనల ప్రకారం ఉంటాయి, ఎవరిని కూడా అలో ఉండదు. ఖైదీ ఒకసారి లోపల వెళ్ళారంటే వాళ్ళు కటిక ఏదైతే అక్కడంతా కూడా మార్నింగ్ 4 to evening 6 లోపల వాళ్ళకి రావాల్సినటువంటి ఫుడ్ ఫెసిలిటీస్ అంతా కూడా పూర్తవుతాయి. అయితే అక్కడ ప్రజెంట్ నెల్లూరు సెంట్రల్ జైలుకి సంబంధించినటువంటి వ్యవహారం అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎవరైతే ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజమహేంద్రవరంలో అప్పటి వరకు పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ రాజారావు ఎవరైతే ఉన్నారో నెల్లూరు సెంట్రల్ జైలుకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఖైదీలు ఉంటారో ఆ ఖైదీలు రాజభోగాలు అందించేందుకు డబ్బులు తడుపుతున్నారు. అయితే ప్రజెంట్ రాకేష్ అనే ఒక ముద్దా ఎవరైతే నిందితుడున్నాడో బయటకు వచ్చిన తర్వాత రాజారావు సూపరింటెండెంట్తో మాట్లాడినటువంటి మాటలు పూర్తి స్థాయిలో కూడా ఆడియో ఇటు బయటకు రావడం, ఆ ఆడియో మాటలు వింటే అందరూ కూడా ప్రజెంట్ ఇంత ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయా? ఎందుకంటే సెంట్రల్ జైల్లో ఈరోజు ఖైదీలకి ఏదైతే అన్యాయాలు చేసినటువంటి ఖైదీలు లోపల రాజభోగాలు అందించేందుకు డైరెక్ట్గా అధికారులే ముడుపులు తీసుకుంటున్నారు అనేది మాత్రం ప్రస్తుతం ఇటు నెటిజన్లంతా కూడా సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాజారావు యొక్క ఆడియో టేపు విన్నటువంటి సిటిజన్స్ అంతా కూడా ఈరోజు ముద్దాయిలు ఏదైతే హత్య చేసినటువంటి, మానబంధాలు చేసినటువంటి ముద్దాయిలకి ఈరోజు రాజభోగాలు అందుతున్నాయి. బయట ఎలా ఉంటారో లోపల కూడా అలాంటి ఫెసిలిటీస్ వస్తున్నాయి. ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే రాకేష్ బయటకు వచ్చిన తర్వాత, సార్ నేను రాకేష్ని ఇటీవల కాలంలో సెంట్రల్ జైల్లో నుంచి బయటకు వచ్చాను కదా, నన్ను బాగా చూసుకున్నారు మీరు, నన్ను బాగా చూసుకున్నందుకు చాలా thanks sir, మీకు నేను ఇస్తానన్న అమౌంట్ని మీ ఫోన్పే నెంబర్ ఇస్తే ఫోన్పేకి వేస్తానన్నారు. సో వెంటనే ఫోన్పే నెంబర్ కూడా రాజారావు ఇవ్వడం జరిగింది. రాజారావు మళ్ళా ఎవరైతే ఫోన్పే నెంబర్ ఇచ్చిన తర్వాత రాకేష్ మళ్ళా ముద్దాయి కాల్ చేస్తాడు, సార్ మీకు అమౌంట్ పంపించాను 5,000, మరో 5,000 రూపాయలు మళ్ళా 4-5 రోజుల్లో మా అన్న ఎవరైతే రిమాండ్కి వస్తున్నాడు, రిమాండ్కి వచ్చేటప్పుడు నేను కూడా వస్తాను, మీకు అవసరమైనటువంటి లిక్కర్ బాటిల్ ఫుల్ బాటిల్ కూడా తీసుకువస్తానన్న మాటలు ప్రజెంట్ ఈ యొక్క ఆడియో వైరల్ అవడంతో ఒక్కసారిగా కూడా అధికారులంతా కూడా ముక్కు మీద వేలేసుకున్న పరిస్థితి కనపడతాం. అంటే ఈరోజు సెంట్రల్ జైల్లో ముద్దాయిలు, ఖైదీలు ఉన్నటువంటి, నేర చరిత్ర ఉన్నటువంటి ముద్దాయిలంతా కూడా సెంట్రల్ జైల్లో ఉంటారు. సో వాళ్ళు ఏదైతే చేసినటువంటి ఈ యొక్క ఏదైనా ఒక థెఫ్ట్ అయ్యుండొచ్చు, లేకపోతే హత్యాయత్నం, మానభంగ కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు ఈరోజు సెంట్రల్ జైల్లో ఉంటే వాళ్ళందరికీ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటే డబ్బులు చేతికి తడిపితే చాలు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తే చాలు, వాళ్ళకి అవసరమైనటువంటి బయట ఫుడ్ ఫెసిలిటీస్ కానించి లిక్కర్ ఫెసిలిటీ వరకు కూడా తీసుకువస్తున్నారు యొక్క అనుమానాలు ప్రస్తుతం రేకెత్తుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇటు నెల్లూరు సెంట్రల్ జైలుకు సంబంధించినటువంటి సాక్షాత్తు సూపరింటెండెంట్ అంటారు. సూపరింటెండెంట్ అంటే ఆ యొక్క సెంట్రల్ జైలు యొక్క పూర్తి మొత్తం కూడా అతని చేతిలో ఉంటుంది. సో అతని చేతి కింద ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ అయి ఉండొచ్చు, మిగిలినటువంటి జైలుకు సంబంధించిన అధికారులంతా కూడా అతనే మొత్తం బిగ్ బాస్. సో అలాంటి బిగ్ బాస్ ఈరోజు చేతులు తడిపితే ఈరోజు వాళ్ళకి ఏం కావాలో రాజభోగాలు అందించేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ గత 5 నెలలుగా ఆయన వచ్చినప్పటి నుంచి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఇలాంటి వ్యవహార శైలి నడుస్తుందా అంటే నిజమే అంటున్నారు ప్రస్తుతం ఆ ఆడియో విన్న వారంతా కూడా. మొత్తానికి దీని మీద అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, కలెక్టర్ దీని మీద పూర్తి స్థాయిలో ఎలాంటి విచారణ చేపడతారో అనేది ప్రస్తుతం మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి ఎవరైతే ముద్దాయిలు ఉంటారో, నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మళ్ళా బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత అవసరరీత్యా వాళ్ళందరికీ కూడా ఎంత అమౌంట్ కావాలో ఆ జైల్లో ఉన్నటువంటి 3 నెలలు 4 నెలలకు అవసరమైనటువంటి అమౌంట్ను కూడా అకౌంట్లకు వేస్తున్నారు. సూపరింటెండెంట్ స్వయంగా మాట్లాడినటువంటి మాటలు కూడా మనం కాసేపటి క్రితమే విన్నాం. ఈరోజు సూపరింటెండెంట్గా ఉన్నటువంటి రాజారావు యొక్క పనితీరు పట్ల ఈరోజు సిటిజన్స్ అయితేనేమి, అధికారులు అయితేనేమి మొత్తం కూడా ముక్కు మీద వేలేసుకున్నటువంటి పరిస్థితికి ఈరోజు అధికారుల యొక్క చేతివాటం అనేది నెల్లూరు సెంట్రల్ జైలు రాజారావు యొక్క ఆడియో వినిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మొత్తానికి నెల్లూరు సెంట్రల్ జైలు అంటే రాజభోగాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు నిలుస్తుందా అంటే ఖచ్చితంగా అవునంటున్నారు సిటిజన్స్ అంతా కూడా. దీని మీద అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. అయితే ఇటీవల కాలంలో అక్కడ ఉన్నటువంటి ముద్దాయి రాకేష్ వెళ్ళిన తర్వాత సూళ్లూరుపేటకు చెందినటువంటి రాకేష్ తరచూ మాట్లాడినటువంటి సంభాషణ అంతా కూడా ఈ ఆడియో టేప్ బయటకు వచ్చాయి. ఈ ఆడియో బయటకు వచ్చిన తర్వాత రాజారావు మాట్లాడినటువంటి మాటలు వింటే, నేను 5 నిమిషాలు అక్కడే ఉండి నేను వస్తున్నాను, నీకు అక్కడ ముద్దాయి ఎవరైతే వాళ్ళ బ్రదర్ ఉన్నారో వాళ్ళకి ములాఖత్ ఎవరైతే ఇంటర్వ్యూ ఉంటాయో వాళ్ళతో మాట్లాడేందుకు సంభాషణ ఒక ఇంటర్వ్యూ టైం ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ టైం లోపల 4 గంటల లోపల ఒక సమయాన్ని ఇస్తారు. ఆ సమయం లోపల వాళ్ళు ఏదైతే లోపలికి వెళ్ళాలి. కానీ వీటన్నిటిని కూడా ఈ యొక్క డబ్బులు ఇస్తే వాళ్ళకి అవసరమైనటువంటి సమయాన్ని ఇచ్చేందుకు ఈరోజు సూపరింటెండెంట్ ముందుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో మరి అధికారులు ఎలాంటి చర్యలు చేపడతారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Murthy.
Thank you Naresh, thanks for exclusive field report. Right, ఇప్పుడు మరొక అంశం చూద్దాం. స్థానిక